హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా పిల్లలైతే మీ అందరికీ బాయ్ చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంతవరకు కూడా వాళ్ళని స్కూల్కి పంపించడానికి నేను చాలా పనులైతే చేసుకున్నాను. ఆ తర్వాత అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక మిగిలిన పనులన్నీ కూడా చేసుకోవాలి ఒక్కొక్కటిగా. వెళ్ళిన తర్వాత నేను చేసుకునే పనుల్లో మొట్టమొదటి పని ఏదైనా ఉందంటే ఈ పొట్టేళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవడమేనండి. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ కడతాను రోడ్డు మీద ఇంటి ముందు నాకు కనిపించేలాగా. నేను పని చేసుకుంటూ ఉంటే ఇది ఇంటి ముందు అలా అరుస్తూ ఉంటుంది, మేత పెడుతూ ఉంటాను. ఇంకా దీనికి పొట్ట ఉబ్బరము, ఇంకా అరుగుదల శక్తి బాగుండాలి అంటే, ఉబ్బరం లేకుండా ఉండాలంటే ఉప్పు, వామర్కు అలాంటివి అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలండి. ఉప్పు నాలుగు రోజులకి మూడు రోజులకి పెట్టినా ఏం కాదు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అదేనండి మా వాళ్ళు, మా పిల్లలు ఇక దుప్పట్లు ఇవన్నీ కూడా పక్కలు అవన్నీ సర్దుకుంటాను. మరి వాళ్ళు ఉండగా ఇవన్నీ సర్దుకుని చేస్తూ కూర్చుంటే బస్సు వచ్చేసి హార్న్ వేస్తుంది, అది లేట్ అయిపోద్ది కదండి. అయినా తీసేసుకోవచ్చు, కానీ మరి వాళ్ళు పడుకునే ఉంటారు. నేను లేచేసరికి అయితే వాళ్ళు ఒక్కొక్కరుగా లేచి వచ్చేటప్పటికి నేను ఇంకా వేరే పనుల్లో ఉంటాను కాబట్టి ఈ దుప్పట్లు మడతేయడం, పక్కలు సర్దడం అనేది వాళ్ళు వెళ్ళిన తర్వాతే చేస్తూ ఉంటాను. ఇంకా నాకు బెడ్షీట్ కూడా బాగాలేదనిపించిందండి, దాన్ని కూడా తీసేసి వేరే ఉతికింది అయితే వేస్తున్నాను. చాలామంది హౌస్ వైఫ్స్ బద్ధకంతో ఉంటారు అనేసి చాలామంది అనుకుంటారండి. కానీ బద్ధకంతో ఉండటానికి పనులు ఏమీ లేకపోతే బద్ధకం వస్తుందండి. కానీ ఇంటి నిండా పనులు, ఎక్కడ చూసినా వస్తువులు, చేతి నిండా చేయడానికి చాలనంత పని ఉంటుంది. మరి అలాంటప్పుడు బద్ధకం ఎందుకు ఉంటుందండి? నాకు తెలిసి ఇంటి బాధ్యతలన్నీ నిర్వర్తించే వాళ్ళకి అసలు బద్ధకం ఉండనే ఉండదు. కనీసం కాసేపు అలా తీరిగ్గా కూర్చోవాలన్నా కానీ కూర్చోబుద్ధి కాదు. ఆ కూర్చుంటూనే ఏదో ఒక పని అయితే చేసుకోవాలనే అనిపిస్తుంది.
గిన్నెలన్నీ కూడా నేను కుండీ దగ్గర వేసేసుకుని ఇలా ఆరుబయట అయితే డైలీ తోముకుంటాను. మీరు చూస్తూనే ఉంటారు. ఈ గిన్నెలన్నీ తోమే కన్నా ఇవన్నీ తీసుకొచ్చి ఒక్కొక్కటిగా ఇక్కడ వేయడానికి నేను ఎక్కువ టైం తీసుకుంటాను. మొత్తం ఫ్రిడ్జ్లో నుంచి ఇంకా వంట బీరువాలో నుంచి పిల్లలు టిఫిన్ చేసిన దగ్గర నుంచి ఇవన్నీ కూడా గిన్నెలు ఉంటానే ఉంటాయండి. ఇక్కడ అన్నీ కూడా ఒకేసారి వేసుకుని కూర్చొని అలా తో తోముకుంటాను. ముందు స్టీల్ గిన్నెలన్నీ తోమిన తర్వాత మసి కుండలు అలాంటివి ఏమైనా ఉంటే అవి లాస్ట్లో తోముకుంటాను. బద్ధకము బద్ధకము అంటారండి. బద్ధకం ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు. మన కళ్ళ ముందు ఏదైనా పని కనిపిస్తూ ఉంటుంటే అది చేయకుండా మనం అలా కూర్చొని అయితే ఉండలేము, అస్సలు ఉండలేము. గిన్నెడు అయితే గిన్నెలు ఉంటాయి తోమడానికి, ఇంకా ఇల్లు అయితే తుడిచే పని ఉంటుంది, ఇంకా వంట అయితే చేసే పని ఉంటుంది. అయినా బద్దకించాలని అయితే మనకు అనిపించదు కదా, అన్ని పనులు కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే. మొత్తం పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాతే టిఫిన్ అయినా చేయాలనిపిస్తుంది. నేనైతే ఈ గిన్నెలన్నీ తోమిన తర్వాత నీట్గా తుడుచుకున్న తర్వాత టిఫిన్ అప్పుడు చేయాలనుకుంటాను.
ఒకవేళ టైం దాటిపోతే ఇక ఏకంగా అన్నమే తినేస్తానండి. టిఫిన్ తినడానికి ప్రత్యేకించి టైం అనేది ఏమీ ఉండదు. కానీ హెల్త్ కాపాడుకోవాలనుకుంటే ఖచ్చితంగా తినవలసిందే టైంకి పిల్లలు వెళ్ళిన తర్వాత. నేను కానీ నేను అలా అలా పోస్ట్ పోన్ చేసేస్తానండి తినడానికి. ఎందుకంటే ఈ పని అయిపోయిన తర్వాత ఈ పని అయిపోయిన తర్వాత అనుకుంటూ అలా వంట వరకు వెళ్ళిపోతూ ఉంటాను ఒక్కోసారి. బట్టలు నానబెట్టేటప్పుడు అయితే నేను రోజువారీ వేసుకునే బట్టలు అయితే తర్వాత నానబెడతాను. ముందైతే ఈ శనివారం ఆదివారం బట్టలు ఉంటాయి కదండి, అవైతే కాస్త అప్పుడప్పుడు వేసుకునే బట్టలు అవైతే ముందు అయితే సర్ఫ్లో పెట్టేసి జాడించేసి వాటిని సబ్బు కూడా పెట్టి అప్పుడైతే ముందు ఆరేసేస్తాను. ఎందుకంటే కొంచెం దాచుకునే బట్టలు అయితే అంతగా నానకూడదు, పాడవుతాయి. అందుకని కొత్తదనం పోతుంది కదా, అది కాపాడుకోవాలంటే కాస్త వాటిని నానబెట్టకుండా పక్కకు తీసేసుకుని అయితే మిగతా బట్టలు నానబెట్టుకుంటాను. ఈ బట్టలు ఇలా నానుతూ ఉంటాయి. ఈ లోపైతే కూర చేద్దామనేసి స్టవ్ దగ్గరకు వచ్చానండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఆ తర్వాత వాటిని అయితే నూనెలో అయితే వేయించుకుంటున్నాను.
ఈ కూర ఏంటంటే ఎగ్స్ ఉన్నాయండి, వాటితో అయితే పులట చేస్తే అందరూ తినేయవచ్చు. మామయ్య గారికి ఒకటి మాకొకటి కాకుండా అందరికీ ఒకటే వండేయాలనేసి కోడిగుడ్డు పులట చేయాలని ప్రిపేర్ అయిపోయాను. ఇంకా ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత గుడ్లు కూడా ఒక్కొక్కటిగా అయితే అందులో వేసేసి వాటిని అలా కాసేపు అయితే మగ్గనిస్తానండి. గుడ్లు ఉల్లిపాయల్లోకి పొడిచిన వెంటనే కూడా తిప్పకూడదు, తిప్పితే అదంతా కూడా నీచు వాసన వచ్చేసి అంత టేస్ట్ బాగోదు. వాటిని కాస్తంత గట్టిపడే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే అవి గట్టిగా అయిపోతాయి. ఆ తర్వాత మనం కదుపుతూ తిప్పుతూ ఉన్నా ఏమీ కాదు. గిన్నెలన్నీ కూడా తోమేసి అవి ఆరబెట్టాను కదండి, అవన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి పెడితేనే కానీ నాకు చేతికి కావాల్సిన పనిముట్లు అయితే దొరకవు. వాటి దగ్గరికి వెళ్తూ రన్నింగ్ డేస్ అయితే చేయవలసి ఉంటుంది. మూత కోసం అయితే వెళ్ళాను గిన్నెల్లోకి. ఇక మూత అయితే తీసి చూస్తే ఇదంతా కూడా గట్టిగా అయిపోయిందండి. ఉల్లిపాయలు ఇప్పుడు మనం కదిపినా కానీ ఇవి ఉల్లిపాయలకు అంటుకోకుండా మిక్స్ అవ్వకుండా గట్టిగా అయిపోతాయి.
ఉల్లిపాయలు ఇవి కూడా మిక్స్ అయ్యే వరకు అలా కాస్తంత తిప్పిన తర్వాత సరిపడా ఉప్పు కారం వేసి అయితే మూత పెట్టేసుకుంటాను. ఆల్రెడీ పసుపు అయితే వేసేసాను, ఇంకా ఉప్పు కారం వేయవలసిన పని ఉంది. దీన్ని ఇలా మగ్గనిచ్చుకుంటాను. వాటర్ అవి యాడ్ చేసుకో అవసరం లేదు. మనకి త్వరగా అయిపోవాలి ఉడికిపోవాలనుకుంటే కొన్ని వాటర్ అయితే పోసుకోవచ్చు. నేనైతే వాటర్ పోయకుండానే మూత పెట్టేసి అలా మగ్గనిస్తాను. మగ్గనిచ్చేటప్పుడు అప్పుడప్పుడు మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది కదా. కూర సంగతి అయితే పూర్తయినట్టేనండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకుంటాను. ఈలోపు అయితే లోపల నుంచి తుడుచుకొచ్చేసాను. ఈ బయట అయితే ఉందిలేండి, ఇది కూడా ఒకసారి తుడిచేసుకుంటాను. ఇంకా బయట అయితే మరి రేకుల షెడ్ ఉంటుంది కదా, దానిలో కూడా తుడుచుకోవాలి. ఇంకా గొర్రె దగ్గర కూడా అంతమానం శుభ్రం చేసుకుంటూనే ఉండాలి. ఇలా రోజులో అయితే చిరాకు అనిపించినప్పుడల్లా తుడుస్తూనే ఉంటానండి. ఉదయమే తుడవాలి, సాయంత్రమే తుడవాలి అనేది ఏమీ ఉండదు. పిల్లలు వచ్చారంటే ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు కదా. ఇంట్లో పిల్లలుంటే ఇల్లంతా కూడా కొంచెం గజిబిజిగానే ఉంటుంది. కాబట్టి సర్దింది సర్దినట్టే ఉండాలి, తుడిచింది తుడిచినట్టే ఉండాలి. పద్దాక వంట సంగతి అయింది, తుడుచుకునే పని అయ్యింది. అమ్మయ్య అనుకోవడానికి అయితే ఉండదండి. మరలా ఇంకొక పని నేనున్నాను అనుకుంటూ కనపడుతూనే ఉంటుంది. మధ్యాహ్నం అయ్యింది.
అంటే పదకొండున్నర పన్నెండు లోపు అయితే నీళ్ళు వస్తూ ఉంటాయండి. మరి మధ్యాహ్నం వరుసలో కూడా నీళ్లు పట్టేసుకోవాలి. ఉదయాన్నే ఒక బిందె అయితే పట్టుకుంటాను. అవి వంటకి తాగడానికి అయిపోతాయి. ఇంకాస్త ఉన్నా కానీ అవి పారబోసేసి మరలా ఇంకో బిందె అయితే పట్టుకుంటాను. రాత్రి వరకు ఇవే నీళ్ళు. ఇక మళ్ళీ మార్నింగ్ అయితే పట్టుకోవాలి. ఇలా బాటిల్స్ బిందె కూడా పట్టేసుకుంటే ఇక సాయంత్రం నీళ్ళు పట్టుకొని అవసరం లేదు. రోజులో మూడు సార్లు వస్తాయి. అయినా కానీ నీళ్ళకి మనం ఎంత వాడినా కానీ వాడాలనే ఉంటుంది కదండి, తాగుతూనే ఉంటాము. ఒక బిందె నీళ్ళు అయితే పట్టుకుని లోపల పెట్టుకున్నాను. ఆ తర్వాత బాత్రూంలోకి పెట్టే ట్యూబ్ అయితే పని చేయట్లేదండి. అక్కడక్కడ చిల్లులు అయితే ఉన్నాయి. దాంతో పడే కన్నా ఇలా బకెట్తో మోసుకెళ్ళి ఆ బాత్రూమ్ కుండీలో పోస్తేనే మంచిదనిపిస్తుంది. అందుకనే ఇలా నాలుగైదు బకెట్లు అయితే తీసుకెళ్ళి చేత్తో పట్టుకుని ఆ కుండీ కూడా నిండబెట్టేశాను. ఇంకా ఈ కుండీలో నిండిన తర్వాత అక్కడ ఉన్న బకెట్లు మొత్తం కూడా నిండబెట్టేస్తానండి. ఇంకా నీళ్ళు రాకముందు అయితే బట్టలు కూడా ఉతికేసి పక్కన పెట్టాను. అవి ఆరేసే లోపు అయితే నీళ్ళు వస్తున్నాయి. ఇక నీళ్ళు పట్టిన తర్వాత ఇవి ఆరేయొచ్చులే అనేసి వీటిని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడికి నేను పద్దాకా వస్తూనే ఉంటానండి బట్టలు ఆరేయడానికి. స్థలం దగ్గరికి మా ఇంటికి ముందునే ఉంటుంది. ఇదివరకు అయితే ఖాళీగా కనిపించేది, కానీ ఇప్పుడు అంతా కూడా పచ్చదనంగా అయితే అయిపోయింది. ఎందుకంటే ఈ గోంగూర మొక్కలండి మేము పెట్టలేదు, విత్తనాలు కూడా కావాలని చల్లలేదండి. కానీ వాటంతట అవే రెండు మొక్కలు ఉంటే ఆ మొక్కల విత్తనాలన్నీ పడిపోయి మొత్తం దొడ్డంతా కూడా ఈ గోంగూర మయమైపోయిందండి. ఈ గోంగూర ఎంతైనా వండుకుంటామండి, అందరి ఇళ్ళల్లోనూ ఉంటుంది. మా విలేజ్లో అయితే ప్రతి చోట కూడా గోంగూర దొరుకుద్ది. వీటన్నిటిని కూడా తీసి పారేయాలి, కానీ తీయడానికి అవి ప్రాణం అయితే ఒప్పదు. బాగా ఎండలుగా ఉన్నప్పుడైతే బట్టలన్నీ కూడా తిరిగేసి ఆరేసుకోవాలండి. కానీ నేను ఎండ లేకపోయినా కానీ ప్రతిదీ తిరిగేసి ఆరేస్తాను, లేదంటే రంగు పోతుందని ఒక అనుమానం అన్నమాట. అందుకని ప్రతిదీ కొత్తవైనా పాతవైనా కానీ మ్యాక్సిమం తిరిగేసి ఆరే ఆరేయడానికే చూస్తాను. ఇంకా బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఈ మొక్కలన్నీ ఏం చేయాలా అని అయితే ఒక ఆలోచన వచ్చిందండి. ఇక ఇవి తీసేయడం తప్పించి వేరే ఆలోచన ఏముంటుంది. ఈ మొక్కలకి అటువైపున అయితే కనకాంబరం మొక్కలు అవి ఉంటాయి, అవన్నిటినీ కూడా మూసేసాయి. వాటికి గాలి ఆడక అవైతే అలా చిన్నగా అయితే అయిపోయాయి. ఈ మొక్కలు తీస్తే వాటికి కాస్త గాలి ఆడుతుంది అనిపించింది. ఇలా బట్టలు అయితే ఆరేసేసుకున్నానండి. మేము ఎప్పుడో పిల్లలకి స్కూల్కి రెడీ చేయడానికి ప్రారంభమవుతుంది. ఇలా బట్టలు ఆరేయడంతో అయితే ఎండ్ అవుతుంది. ఈ ఎండ్ అవుతామేమి సరిపోదులేండి, ఇంకా ఉంటుంది. ఈ బట్టలన్నీ ఆరిన తర్వాత మడత పెట్టుకోవాలి. మరలా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళకి చూసుకోవాలి. ఇంకా నైట్కి అయితే మరి వంట చేసుకోవాలి. ఇంకా మిగతా పనులు తోముకోవడం, తుడుచుకోవడం ఇవన్నీ మరలా ఉంటాయి సెకండ్ టైము. ఇంకా మధ్యాహ్నం పూట ఎవరు చేసుకునే పనులు వాళ్ళకు ఉంటాయి కదండి. మరి మాకైతే మా విలేజ్లో ఏదో ఒకటి ఉంటుందండి. బుట్టలు అల్లడమో, తట్టలు అల్లడమో, కొబ్బరి నీళ్ళు తీయడమో ఏదో ఒకటి ఉంటుంది. మరి మా సైడ్ అయితే ఎక్కువ బత్తాయి తోటలు ఉంటాయండి. బత్తాయి తోటలకి బత్తాకాయ బుట్టలు అయితే ఈ రోజుల్లోనే ఎక్కువగా అమ్ముడుపోతూ ఉంటాయి. అంటే మాలాంటి వాళ్ళు విలేజ్లో చాలామంది అయితే ఈ తాటాకులతో అయితే ఈ బుట్టలు అల్లుతూ ఉంటారు. ఈ బుట్టలు అల్లడం చాలా ఈజీగానే ఉంటుంది అల్లే వాళ్ళకి, కానీ కొత్తగా చూసే వాళ్ళకైతే వింతగా అనిపిస్తుందండి. అయ్య గారు అయితే ఈ ఆకులతోటి ఇలా బుట్టలు అల్లుతూ ఉంటారు. ఆ మూలలు అయితే ఫస్ట్ ఏదైనా మెటీరియల్ తయారు చేసి అక్కడ పెడితే దానికి ఇంకా చేయవలసినవి ఉంటాయి కదండి, అలాగా మూలలు వేస్తారు. మేమేమో తల ఒకటి తీసుకుని అయితే ఇలా బుట్టల రూపంలో అల్లేసి దానికైతే ఈనుగుచ్చి మరలా ఒక్కొక్క బుట్ట చొప్పున ఇరవై ఐదు బుట్టలు లెక్క పెట్టి పెద్ద గుదిలాగైతే గుచ్చాలి. ఇలా నేను కూడా వచ్చిన కొత్తలో అయితే కొన్ని రోజులు రాలేదు కానీ బుట్ట అల్లడం తర్వాత తర్వాతగా అయితే నేర్చుకున్నానండి. నాకు కూడా వచ్చు బుట్టలు అల్లడం, కానీ అత్తయ్య గారు అంత స్పీడ్గా అయితే నేను అల్లలేను, ఏదో అలా అలా అల్లుతానన్నమాట. ఖాళీగా ఉండి కూర్చోలేం కదా అత్తయ్య గారు అలా అల్లుతూ ఉంటే. అంత స్పీడ్గా అల్లలేకపోయినా ఏదో నా వంతుగా నేనైతే కొన్ని బుట్టలు అయితే అల్లడానికైతే కూర్చున్నాను. ఈ ఊరు వాళ్ళు అంటే మా ఊరు వాళ్ళందరూ కూడా ఈ బుట్టలు అల్లడంలోనైతే చాలా ఇదిగా ఉంటారండి, అంటే చాలా ముందుంటారు. కానీ ఈ ఊరు వచ్చిన కోడళ్ళు కూడా అంతే ఇదిగా ఉంటారు. మరి ఉండాలి కదా, మరి నేను కూడా ఈ ఊరి కోడలను అయినందుకు ఈ బుట్టల్లే తీరాలనేసి చాలా పట్టుదలగా అయితే నేర్చుకున్నాను ఈ బుట్ట కొత్తలో అయితే. దగ్గరుండే ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అందరూ తేడా ఏమి ఉండదండి. ఈ బుట్ట రాని వాళ్ళు అంటూ ఉండరు కదా. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీలో అయితే ఒకళ్ళు మూలలేస్తూ ఉంటే చాలా మంది అయితే అల్లుతూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. తెలిసి ఆడుతూ పాడుతూ సంపాదించే పని ఏదైనా ఉందంటే ఇదేనండి. కానీ ఇది ప్రతి సీజన్లోనూ అమ్ముడు పోవు, ఓన్లీ ఈ వర్షాకాలం మాత్రమే తీసుకెళ్తారు వీటిని. కట్టేసిన ఈ బుట్ట కాయలైతే మనకి వినాయక చవితికి వచ్చేస్తాయి. బుట్టలో కట్టిన కాయలైతే చాలా రంగుగా ఉండి చాలా మచ్చ మచ్చలుగా చాలా అందంగా డిజైన్ పడుతుందండి ఈ బుట్టల వల్ల. బుట్టలు అయితే ఇలా చాలాసేపు అయితే అల్లామండి, కానీ ఈ వీడియోలో అయితే నేను మొత్తం చూపించలేకపోతున్నాను. మరొక వీడియో అయితే చేస్తాను ఈ బుట్టలకు సంబంధించింది. ఇలా నా చెయ్యి కూడా వేసి త్వర త్వరగా అయితే బుట్టలు అయితే అల్లేసామండి అత్తయ్యతో కలిసి. ఇలా గుదులు కూడా గుచ్చేసాము. డీటెయిల్గా మరొక వీడియో అయితే చేస్తానని చెప్పాను. ఇలా పనులన్నీ కూడా అయ్యేసరికి అయితే పన్నెండున్నర ఒంటి గంట అవ్వొస్తుంది. ఇలా ఆడవాళ్ళు చేసుకుంటూ వెళ్ళాలి, కానీ ఒకదాని తర్వాత ఒకటైతే పనులు ఉంటూనే ఉంటాయండి. పొట్టలో నుంచి తవ్వినట్టు పుట్టుకొస్తూనే ఉంటాయి. కానీ ఏ ఒక్కటి పోస్ట్ పోన్ చేయడానికి అయితే అవ్వదు. ఒకసారి తినడానికే తీరుకుండదండి. ఏ నీరసం చేతనో లేవలేకపోవచ్చేమో కానీ బద్ధకం వల్ల మాత్రం అండి. కానీ బద్ధకం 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 అనేస్తారు. ఏది చేయకపోయినా బద్ధకం వల్లే చేయలేదనుకుంటారు, కానీ హెల్త్ బాగాలేదేమో అని ఎవరు కూడా ఆలోచించరు. రకంగా చెప్పాలంటే ఇన్ని పనులు చేసే ఆడవాళ్ళని చూసి బద్ధకం కూడా దరిదాపుల్లోకి రావడానికి భయపడుతుందండి, దూరంగా పారిపోతుంది. ఎందుకంటే ఇన్ని పనులు చేస్తూ ఉంటే బద్ధకానికి ఇంకా ఎంట్రీ ఎక్కడండి, నో ఎంట్రీనే కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.